కబ్జాలు, మట్టి మాఫియాలు చేసే వారిని ప్రజలు తరిమికొట్టే రోజులు దగ్గరపడ్డాయని నంద్యాల జిల్లా పాణ్యం నియోజకవర్గం తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి గౌరు చరిత అన్నారు. వైకాపా అరాచక పాలనలో విసిగిపోయిన ప్రజలు తెలుగుదేశం సంక్షేమం రాజ్యం కోసం ఎదురుచూస్తున్నారన్నారు. తెలుగుదేశం అధికారంలోకి వచ్చాక పరిశ్రమలు తీసుకువస్తామని, తద్వారా యువతకు ఉపాధి అవకాశాలు వస్తాయన్నారు. సూపర్ సిక్స్ పథకాలకు అనూహ్య స్పందన వస్తోందని చెబుతున్న గౌరు చరితారెడ్డితో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
నంద్యాల జిల్లా పాణ్యం నియోజకవర్గ కూటమి అభ్యర్థిగా గౌరు చరిత నామినేషన్ వేశారు. ప్రస్తుతం ఆమె మనతో ఉన్నారు. నామినేషన్ వేశారు, భారీ ర్యాలీ చేశారు. గెలుపు అవకాశాలు ఎట్లా ఉన్నాయి?
ఖచ్చితంగా పాణ్యం నియోజకవర్గం నుంచి కూటమి అభ్యర్థిగా గెలవబోతా ఉన్నాం. ఈ ప్రభుత్వంపై విపరీతమైన వ్యతిరేకత ఉంది. అన్ని వర్గాల ప్రజలు ఈరోజు చాలా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. పాణ్యం నియోజకవర్గాన్ని తీసుకుంటే ఈ దుర్మార్గని పాలనలో చాలా విసిగిపోయారు. ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు కూటమి అభ్యర్థిని అధికారంలోకి తెచ్చుకుందామా అని కూడా నియోజకవర్గ ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రజలకు స్వేచ్ఛ లేదు, అలాగే వాళ్ళ ఆస్తులకు రక్షణ లేదు. ఇటువంటి రాక్షస పాలన అంతమొందించడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పకుండా రేపు జరగబోయే ఎలక్షన్లో తెలుగుదేశం కూటమి అభ్యర్థిగా గెలవబోతా ఉన్నాం.
మేడం, మీరు చాలా రోజుల నుంచి ప్రచారం చేస్తున్నారు, ఇంటింటికి తిరుగుతున్నారు. ప్రజల నుంచి ఎట్లాంటి స్పందన వస్తుంది? ప్రతి గ్రామాన్ని విజిట్ చేస్తున్నారు.
ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. ప్రతి విలేజ్ డోర్ టు డోర్ చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి, కరెంటు బిల్లులు ఎక్కువైనాయి, రైతులు కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు, మహిళలు అలాగే ఇబ్బంది పడతారు. ముఖ్యంగా ఈ రోజు వేల మంది ఒక్కొక్క మండలం నుంచి డిగ్రీలు, పీజీలు పూర్తి చేసి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. అంతేకాకుండా మా నియోజకవర్గంలో వల్ల ఎక్కడ మట్టి ఉన్నా, ఎక్కడ ఎర్రమట్టి, నల్లమట్టి, అలాగే గ్రావెల్ స్థలాలు, భూములు అన్నీ కబ్జాలు అయిపోయినాయి. ఏది వదిలిపెట్టడం లేదు. కాబట్టి నియోజకవర్గ ప్రజలందరూ ఆలోచిస్తూ ఉన్నారు. ఎవరుంటే యువతకు కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయో ఆలోచించే శక్తి ప్రతి ఒక్కరికి ఉంది. అందరూ విఘ్నులు. కాబట్టి రేపు జరగబోయే ఎలక్షన్లో ఆలోచించి ఓటేస్తారని కూడా నేను అనుకుంటున్నాను.
మేడం, ఇందాక మీరు చెప్తున్నారు ఉపాధి లేదు, పరిశ్రమలు లేవు. యాక్చువల్గా మొత్తం పరిశ్రమలన్నీ మీ నియోజకవర్గంలోనే ఉన్నాయి. ఒక్క అభివృద్ధి లేదు. దాదాపు ఐదేళ్ల నుంచి చూస్తే ఒక్క పరిశ్రమ కొత్తది రాలేదు, ఉన్నవన్నీ కూడా ఉంటాయో లేదో కూడా తెలియని పరిస్థితి. దీన్ని బట్టి చూస్తే ఎట్లా ఎట్లా అనిపిస్తుంది? ఎట్లాంటి హామీ ఇస్తున్నారు ప్రధానంగా?
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మా పాణ్యం నియోజకవర్గంలోని ఓర్వకల్లు మండలంలోని ఇండస్ట్రియల్ హబ్గా చేసి ఎన్నో పరిశ్రమలు తీసుకొని రావడం జరిగింది. ఈ రోజు కర్నూలులో ఎయిర్పోర్ట్ వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారి వల్లనే. పదకొండు వేల ఎకరాల పొలం మాత్రమే ఉపయోగించుకోవడం జరిగింది. ముప్పై వేల ఎకరాలు వాళ్ళు ఈ ఇండస్ట్రియల్ హబ్కు తీసుకోవడం జరిగింది. రేపు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఖచ్చితంగా ఆయన మంచి అనుభవజ్ఞుడు, విజర్ని ఉన్న నాయకుడు. కాబట్టి చంద్రబాబు నాయుడు ఉంటేనే పరిశ్రమలు వస్తాయి, చదువుకున్న యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా వస్తాయి. ముఖ్యంగా ఓర్వకల్లు మండలాన్ని తీసుకుంటే వర్షాభావం పైన ఆధారపడి రైతులు జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా లిఫ్ట్ ఇరిగేషన్స్ ఏర్పాటు చేసి ఆ ప్రాంతానికి అంతా తాగునీరు సాగునీరుకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలన్నదే మా సంకల్పం.
కబ్జాలు కానీ లేకపోతే మాఫియా కానీ ఇదంతా కూడా చెలరేగిపోతున్న పరిస్థితి. దీన్ని ప్రజలు ఎట్లా చూస్తున్నారు? మీరు ఎట్లాంటి హామీ ఇస్తున్నారు? ఎట్లాంటి భరోసా ఇస్తున్నారు ప్రజలు?
ఎంతో కష్టపడి వ్యవసాయానికి ఆమోదయోగ్యం కాని భూమిని వాళ్ళు రాళ్ళు రప్పలు వేసుకొని పిచ్చి మొక్కలు తీసేసుకొని లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని మంచి మట్టి దోలుకొని ఈరోజు వాళ్ళు పంటలు పండేసుకుంటే ఆ పొలం మంచి కన్ను పడితే చాలు వైసీపీ నాయకులు లాగేసుకుంటా ఉన్నారు. అందుకే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఎవరైతే సాగు చేసుకున్నారో, గతంలో నేను టూ థౌజండ్ ఫోర్ నుంచి నైన్ వరకు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఎవరు సాగు చేసుకున్న పొలాన్ని వాళ్లకు రెండు ఎకరాల దాకా భూ పంపిణీ కార్యక్రమం ద్వారా ఇవ్వడం జరిగింది. అదే నమ్మకం ఇప్పుడు ప్రజల్లో ఉంది. మళ్ళీ ఎమ్మెల్యే అయిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళ పొలాలు వాళ్ళకి ఇప్పించే బాధ్యత కూడా తీసుకుంటాం.
ఫైనల్గా సూపర్ సిక్స్ పథకాలను మీరు తీసుకెళ్తున్నారు, దాని మీద ప్రచారం చేస్తున్నారు. దీని మీద ప్రజలు ఏమంటున్నారు? స్పందన ఎట్లా ఉంది?
ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏవైతే పథకాలు పెట్టారో అవన్నీ అమలు చేశారు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వాటిని అన్ని రద్దు చేయడం జరిగింది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తే ఈ పథకాలన్నీ వస్తాయి కాబట్టి ప్రజలకందరికీ నమ్మకం ఉంది. మేము ప్రతి ఒక్కరి చోట సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ ఉన్నాం. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇవన్నీ ఇస్తారనే నమ్మకం ప్రజల్లో ఉంది. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా చంద్రబాబు నాయుడు గారు కూడా అధికారంలోకి వస్తే ఈ పథకాలన్నీ అమలు చేస్తారు.
Thank you madam. ఇది గౌరు చరిత గారు చెప్తుంది. కెమెరామెన్ శేషుతో షామీ న్యూస్, కర్నూలు.